Back my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టానండి. అది గొట్లంకలేస్తారు కదా, అలా వీడియో పెట్టాను. అందరూ అయితే మంచిగా కామెంట్ చేశారండి. అందులో ఒక ఒక పర్సన్ మాత్రమే నిజంగా రైతు బిడ్డవైతే నువ్వు ఇలా చెయ్యు అనేసి కామెంట్ పెట్టారండి. అతని కోసం ఇప్పుడైతే నిజంగా ఊడి పూడ్చి
అందరూ మంచిగా కామెంట్ చేశారండి. మరి అతనికి ఏమనిపించిందో తెలియదు కానీ నువ్వు నిజంగా రైతు బిడ్డవైతే ఇలా వీడియోస్ అయితే తీయవు, నువ్వు వ్యూస్ కోసమే ఇలా వీడియోస్ తీస్తున్నావు అనేసి కామెంట్ పెట్టారండి. ఎందుకో ఆ కామెంట్ చూడగానే నాకు చాలా హట్టంగా అనిపించింది. అతనికి చెప్పాల్సిన సమాధానం నేను మళ్ళీ కామెంట్ చేశానండి ఆల్రెడీ. నాకు అన్ని పనులు వచ్చండి, నాకు వ్యవసాయం పనులు అన్నీ వచ్చు, మా అమ్మ అన్నీ నేర్పించిందండి నాకు.
మా సైడ్ అయితే ఎక్కువ ఇలా కష్టపడుతూనే ఉంటారండి. ప్రతి ఇంట్లో ఆడపిల్ల కూడా కష్టపడతారు. అన్ని పనులు తెలిసి వస్తుందండి, అన్ని పద్ధతులు కూడా నేర్పిస్తారు మా సైడ్ అయితే.
బయట ఎన్నెన్నో పనులు ఉంటాయండి, కానీ వ్యవసాయం చేయడం అనేది నాకు చాలా ఇష్టం అండి, నాకు చాలా సరదా.
మా ఇద్దరు అక్కలు కూడానండి స్టడీ అయిపోయిన తర్వాత ఇలా కూలి పనికి వచ్చేవారండి. వాళ్ళు ఏ పని ఉంటే ఆ పనికి వెళ్తారు. వాళ్ళతో పాటు నేను స్కూల్ సెలవు అయినప్పుడు కూడా వెళ్ళేదానండి. అలా నాకు పనులన్నీ వచ్చు, అన్ని పనులు నేర్చుకున్నానండి. కూలి పని అనేది ఇష్టంతో చేస్తారండి, ఒక బాధ్యతతో చేస్తారు. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ చేస్తూ ఉంటారండి. వాళ్ళకి అంత కష్టం అనిపించదు అసలు.
పాట పాడుతుంది మా ఇదిగో మా
బాబు నన్ను అంటుకున్నావేంటి అమ్మ, నేను పాటలేదు అసలు.
పాడండి పాడండి సరదాగానే.
పెద్ద పాడు పిన్నే, ఒక్క మాట.
అసలు
కూలి పని అనేది ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదండి అసలు.
దగ్గర మైక్ ఉంది కదా, మీరేం మాట్లాడినా అక్కడ రికార్డ్ అయిపోద్ది, అందుకే చెప్పండి.
అయ్యి బాబోయ్ వద్దమ్మోయ్ బంగారము
పాడట్లేదు, పడిపోతారంట అందరు.
అయితే ఈ పనికి ఎందుకు వస్తాను అన్నాడు.
ఎత్తుకుని కాదు, మీ మైక్ ఉంది మీ దగ్గర, అన్ని ఎరకడవుతాయి.
అయ్య బాబు పిన్న రెండు ముక్కలు అంటాడు.
రేపు మళ్ళీ బట్టలు చేసుకో. ఎందుకండి ఇంత అలా దిగిపోతుంది చేయనిది? చిచి ఎక్కువ మట్టి తీసారంటారా?
గొయ్యమ్మ మట్టి తీసేసు మగోళ్ళు ముందనే వేసుకు.
రా కూలిస్తారు మనకి.
అమ్మాయి
ఇదేంటి దశ పెట్టుకో చేపట్టుకోరా.
వద్దు
నా మైక్ గిరి పడేస్తారు బాబు, చేయలో నిలగిచ్చారు బాబు నా మైక్.
తీసేసుకో అందుకే.
అయ్యి బాబు వెలిగి పాడమంటే పాడలేదు.
తిరిగిపోతుంది.
అర్థమైపోయింది.
మెరగ్గా ఉంటే పని అవును. అమ్మా, మెరగ్గా ఉంటే లోపల పోతున్నారు.
రేపు పాడతారు మరి?
ఉన్నాడు పక్క.
ఆవిడ మాట్లాడదాను మాట్లాడదు.
పాటే రాదు ఆవిడ. రెండు ముక్కలు అంటే పాడు. పేరంటే ఏంటి? రెండు ముక్కలు అంటే పాడు.
ఏ సపోర్ట్ చేస్తారా? పాట పాడమంటే పాడట్లేదు కానీ సపోర్ట్ చేస్తారంటే
మేము కూడా చూసుకుంటాం అందుకని.
రెండు ముక్కలు పాడు.
మన వాళ్ళు చూడరు.
మేము కూడా చూసుకుంటాం.
మీకు చెప్ మీకు చెప్తాను సిగరెట్ ఎందుకు? సరే.
కాంతమ్మ గాజులు కారు మీదున్నాయి, కాంతమ్మ గాజులు కారు మీదున్నాయి, కాంతమ్మ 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 గాజులు కారు మీదున్నాయి, కాంతమ్మ గాజులు కారు మీదున్నాయి, కాంతమ్మ కారెళ్ళిపోతుంది, కాంతమ్మ కారెళ్ళిపోతుంది, కాంతమ్మ కారెళ్ళిపోతుంది, కాంతమ్మ కారెళ్ళిపోతుంది. కాంతమ్మ బాడీలు
అయ్య బాబు వద్దది, వద్దు, చెడ్డగా ఉంటుంది బాడీలు అనకూడదు. ఇంకేమన్నా అనాలి తప్ప బాడీలు వద్దు.
కాంతమ్మ చుట్టీలు
అదా
చువ్వి చువ్వి చువ్వాలమ్మ సీతాలమ్మ నవ్వాలమ్మ కొండ దండ దండాలమ్మ కోదండ రాముణ్ణి నమ్ముకుంటే శేలాన్ని వదిలేసి వెళ్ళిపోయాడమ్మా.
నవ్వాలమ్మా. అయ్య బాబు ఇదేంటి తోడు వదిలేశారు.
ఏది ఇలా వెళ్ళిపోయి అలా రావచ్చు కదా.
హే మనుషులు ఏమో నడనమ్మ అలాగ వెళ్ళిపోవచ్చు మనం ఎక్కువ వేరే బుజ్జి.
ఇది అటుకు వెళ్ళిపోయింది పిల్ల.
ఆ చేలో అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి. నాకు అలా కూలి పనికి వెళ్ళడం ఇష్టం, కానీ మా హస్బెండ్కి ఇష్టం ఉండదండి. పనికి వెళ్ళొద్దు ఏం వెళ్ళొద్దు ఇంటి దగ్గర ఉండమంటారు. కానీ ఆ ఉన్న కాసేపు అయినా చాలా బాగా ఎంజాయ్ చేశానండి. మధ్యలోంచి అయితే వచ్చేసానండి చేలోంచి. చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ తగిలింది, కంపల్సరీ వెళ్ళాలండి, అందుకే వచ్చేసినాను. ఆ ఫంక్షన్ ఏంటో అనుకుంటున్నారు కదా, మా చెల్లికి డెలివరీ అయిన తర్వాత ఫైవ్ మంత్స్ తర్వాత పంపుతారు కదండి సార్ పెట్టి, ఆ ఫంక్షన్ అండి. దగ్గర వాళ్ళు కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది, లేదంటే స్కిప్ చేసేదను. ఆ చేలోనే ఉండుదనండి, కంపల్సరీ రావాలి. ఈవిడ మా ఊరి ముసలమ్మ తల్లి అండి, చాలా పవర్ఫుల్. ఈ వీడియో అయితే చాలా మంచిగా షూట్ చేయాలనుకున్నానండి, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఫుల్ వర్షం అంటండి. మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఆల్రెడీ కురుస్తుందంట, మా ఇంటి సైడ్ అయితే ఫుల్ మేఘం పట్టేసింది, చాలా హడావుడి అయిపోయిందండి. వీడియో తీయడానికి అసలు అవ్వలేదు. వర్షం పడితే చాలా చిరాకు అయిపోద్దండి మా సైడ్. రోడ్స్ రోడ్లు అవి బాగోవండి మా సైడ్ అసలు. ఫస్ట్ అయితే మా చెల్లిని అండ్ పుట్టిన పిల్లోడిని, ఇంకా జనం ఉంటారు కదండి, పిలిచిన వాళ్ళందరినీ ఒక వ్యాన్లో పంపేసామండి. ఆల్రెడీ రీచ్ అయిపోయారంట. తర్వాత మేమైతే సామాన్లు తోలుకుని వెళ్దామనేసి సావకాశంగా వెళ్తున్నామండి. వాళ్ళైతే సేఫ్గానే రీచ్ అయిపోయారంట. నెక్స్ట్ మేము వెళ్ళిపోతే ఇంకా అయిపోయినట్టే.
చిన్న చిన్న సామాన్లన్నీ ఎక్కిస్తున్నామండి. అండ్ బాబుకి కావాల్సినవి ఇంకా తల్లికి కావాల్సినవి అన్నీ ప్యాక్ చేసుకుని పెట్టుకున్నారు నైటే. మేమన్నీ వర్షం పడితే కొంచెం ఇబ్బంది అవుతుందని ఇక్కడ ముసలమ్మ తల్లి గుడి ఉంటే గుడి దగ్గర తెచ్చేసుకున్నామండి. అవన్నీ ఎగుమతి చేసుకుంటున్నాము నీట్గానే. నా పెద్ద కొడుకు అయితే ఫస్ట్ వ్యాన్లో వెళ్ళిపోయాడండి. నా చిన్న కొడుకు అయితే తోకలా నా వెనకాలే ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే తిరుగుతూ ఉంటాడండి. అదిగో ఆడికి ఏం తోచక అలాగే తిరుగుతున్నాడండి. ఇక్కడ కనిపిస్తున్న అతనైతే మావయ్య అవుతారండి. చాలా మంచి వ్యక్తి. మా ఇంట్లో ఏం జరిగినా కూడా ఆయనే చేసి పెడతారండి. ఆ వ్యాన్ కూడా ఆయనదే. హాయ్ చెప్పమంటే నేను స్నానం చేయలేదు అంటున్నాడు పాపం.
బాగోదులే, ఒకసారి హాయ్ చెప్పండి. బాగోదులే కానీ చెప్పండి చెప్పండి.
Hi hi.
Very good.
Finally చెల్లి వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయామండి. వాన అయితే చాలా హడావుడి చేసింది, మొత్తం తడిచిపోతామేమో అనుకున్నాం కానీ ఒక్క చినుకు కూడా మీద పడలేదండి. అదృష్టం అని చెప్పాలి. కాసేపు అయితే బుడ్డోడితో ఆడుకున్నానండి. రేపటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి రాడు కదా, ఇక్కడే ఉండిపోతాడు కదా అని.
జాంకి జాంకి పడిపోతావు పడిపోతావు. అదిగమ్మా
చాలా కింద పడింది. ఇంకోటి తమ్ముడికి
పడిపోతావు. ఇంకోటి
అవతలి పడింది.
ఇంకోటి కొన్ని గుడి దాని నీకు ఇంకోటి అంగో బోర్డు ఉన్నాయి కదా
అవ్వాలి కదా.
అయిపోయింది వచ్చా? ఇంకా
ఇదిగో రిషి.
నాకు ఒకటి ఇంకోటి ఎందుకు ఇచ్చావు కదా? ఎవరు
దళచిమెంటోడు తీసుకెళ్ళండి.
జాంకాయ ఇదిగో.
ఓయ్ నాకు
నీకా?
అందరం భోజనాలు తినేసి కాసేపు కూర్చుని సరదాగా మాట్లాడుకుని ఇంకా స్టార్ట్ అయిపోయామండి. అంతా హడావుడి చేసినా కూడా ఇప్పుడు కూడా వర్షం పడలేదండి. మేఘం చూసారా అలానే ఉంది, ఇప్పుడు కూడా వర్షం పడలే. చాలా కూల్గా ఉందండి క్లైమేట్. వెళ్ళేటప్పుడు అయితే ఎవరికాలే యమున తీరులాగా వెళ్ళారండి, అస్సలు ఎంజాయ్ లేదు. ఎలా వర్షం పడిపోద్దన్న కంగారులో ఎలా వెళ్ళామో వాళ్ళకే తెలియదు. కానీ వచ్చినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు పొద్దున్న లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే.
వెనకైతే బస్ చూసారు కదండి, మా వ్యాన్లో పిల్లలు గంతులు అలర్లు చూసి ఆ వ్యాన్లో కూడా ఉన్న కాలేజ్ పిల్లలు అండ్ స్కూల్ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. కనిపిస్తుంది కదా, హాయ్ కూడా చెప్తున్నాడు. ఇంకొంచెం దగ్గరికి రమ్మంటున్నాను నేనైతేని. ఫుల్ ఎంజాయ్ చేసామంటే డే మొత్తం. నాకు నాకైతే మర్చిపోలేని రోజైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశానండి. స్క్రీన్లో మీకు అంత కనిపించకపోవచ్చండి, కానీ అయితే లోపల బస్సులో మాత్రం వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. మాకైతే పిచ్చ క్లారిటీగా కనిపిస్తుంది. కానీ వ్యాన్ దగ్గరకు వద్దామని బస్సు అనుకునేసరికి ఏదో ఒకటి అడ్డొస్తుందండి పాపం, అక్కడ మిస్ అయ్యాం మేము. ఒకప్పుడండి ఇలా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్కి కానీ వెళ్ళాలంటే ఇలా ట్రాక్టర్ మీద కానీ లారీ మీద కానీ వెళ్ళేవారండి. ఇప్పుడంతా ఫ్యాషన్ అయిపోయింది, ఎవరి బండి మీద వాళ్ళే వస్తున్నారు అసలు.
ఎలా అందరితో కలిసి వెళ్తే ఎంత బాగుంటుందండి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే ఇలాంటి ట్రిప్స్ అంటే చాలా ఇష్టం అండి, బాగా ఎంజాయ్ చేస్తాను నేను. ఈ హ్యాపీనెస్ మొత్తం ఇంకొద్ది నిమిషాలు మాత్రమేనండి. ఇంకో ఫైవ్ మినిట్స్లో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ హ్యాపీనెస్ మొత్తం మిస్ అయిపోతుందండి. మళ్ళీ ఎప్పుడో కానీ కలమండి ఇలాగా. ఈ వీడియో మొత్తం ఇదేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీరు వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి మామ, ప్లీజ్. ఎవరైనా సరే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ వస్తాను. Until then bye bye, take care, bye bye.